భగవద్ భక్తులందరికీ స్వాగతం. నిన్న మనం కార్తీక పౌర్ణమి త్రిపురారి సంహారం గురించి తెలుసుకున్నాం. ఈరోజు కార్తీక పురాణం పదహారవ రోజు. నేటి నుంచి నెల రోజులు కార్తీక పక్షం వ్రతం ఆచరి ఆచరించలేని వారు కేవలం ఈ మిగిలిన రోజులు ఆచరించినా పుణ్యం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు కథ ధర్మరాజు అంటే యమధర్మరాజు వృత్తాంతం. ఆయన ఈ కార్తీక మహత్యం గురించి, వ్రతం యొక్క గొప్పతనం గురించి తన దూతలకు ఎలా వివరించారో తెలుసుకుందాం. యమధర్మరాజు నిత్యం ధర్మాలను, పాపపుణ్యాలను పర్యవేక్షిస్తారు. ఆయనకు అన్ని పుణ్య వ్రతాలలో కెల్లా కార్తీక వ్రతం అంటే అత్యంత ప్రీతి. ఒకసారి ఆయన తన యమసభలో మహర్షులతో మాట్లాడుతూ ఇలా అన్నారు. నేను నా విధులను నిర్వర్తించేందుకు నిత్యం ఈ లోకంలో నివసిస్తున్నాను. అందుకే నేను తప్పకుండా ఈ కార్తీక వ్రతాన్ని ఆచరిస్తాను. ధర్మరాజు తన వీధుల్లో భాగంగానే కార్తీక మాసంలో ఉదయాన్నే నదీ స్నానం, దీపారాధన మరియు దాన ధర్మాలను నిష్టగా ఆచరించేవారు. ఆయన పాలించే యమలోకంలో కూడా కార్తీకంలో దీపారాధన చేసిన భక్తులకు నరక బాధలు ఉండవని, వారికి ఉత్తమ గతులు దక్కుతాయని ఆయన స్వయంగా తెలియజేశారు. ధర్మరాజు ఈ వ్రత మహిమను గురించి వివరిస్తూ ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే నిష్టగా వ్రతాన్ని ఆచరిస్తారో వారిని ఎవరూ ఆపలేరు. వారు అంతిమంగా పొందే ఉత్తమ గతులు ఇవి. వారు మరణానంతరం వైకుంఠంలో లేదా శివలోకంలో శాశ్వత నివాసం పొందుతారు. కార్తీకంలో పెట్టిన దీపం వెలుగు వారికి పితృదేవతల లోకంలో కూడా వెలుగునిచ్చి వారి పితృదేవతలకు కూడా ఉత్తమ గతులను ఇస్తుంది. వ్రత నియమాలు పాటించడం వల్ల ఈ జన్మలో శారీరక, మానసిక రోగాలు నయమవుతాయి. కార్తీక వ్రతానికి ఉన్న ఈ శక్తి కారణంగా స్వయంగా ధర్మరాజు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి దాని మహిమను నిరూపించారు. అందుకే ఈ వ్రతం ముగింపు దశకు వచ్చినా ఇప్పటికీ దీనిని నిష్టగా ఆచరించడం ముఖ్యం. చూసారుగా, కార్తీక పురాణం పదహారవ రోజు కథ యొక్క సందేశం ఏమిటంటే, సాక్షాత్తు ధర్మానికి అధిపతి అయిన యమధర్మరాజు కూడా ఆచరించినంత గొప్పది ఈ కార్తీక వ్రతం. మీరు వ్రతం పూర్తి చేసి ఉన్నా చేయకపోయినా ఈ మిగిలిన రోజుల్లో భక్తితో దీపం పెట్టి స్నానం ఆచరిస్తే యమభయం, నరక బాధలు తొలగిపోతాయి. రేపు పదిహేడవ రోజు కథలో అజ్ఞానంతో చేసిన పూజ కూడా ఎంతటి పుణ్యాన్ని ఇస్తుందో తెలియజేసే మరొక అద్భుతమైన కథను తెలుసుకుందాం. ఈ జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. ఓం యమధర్మాయ నమః.